Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చూడండి, ఫిష్ అనమాట. ఫ్రై చేస్తున్నాం ఇలా ఆయిల్లోనైతే. ఇంకో ఇవైతే అయిపోయినాయి, ఇక్కడైతే అవుతున్నాయి. ఇందులో చూడండి, ఇందులో ఆయిల్ ఎక్కువ పోసి అయితే ఫ్రై చేస్తున్నా. ఫస్ట్ అందులో వేసి చేసిన కానీ రాలేదనమాట. ఇందులో ఇందులో వేసి చేసిన రాలేదు. ఇక ఆయిల్ అయితే పోసి మళ్ళీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇట్లనైతే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది కదా అనేసి నేను చేయలేదు, ఆ పెనం మీద పెట్టి చేసిన కానీ రావట్లేదు అనమాట. దానికి అతుక్కుపోతున్నాయి ఎందుకో, అందుకనేసి మళ్ళీ ఇందులో వేసి అయితే ఆయిల్ వేసి చేస్తూ ఉన్నాను అనమాట. అయిపోయినాయి ఇవైతే లాస్ట్, ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ రోజు ములుగా అదే మృగశిర అని చెప్పలేదా, ఆ రోజు తీసుకొచ్చినాం అనమాట చేపలు. ఆ రోజు చేసుకుందామంటే టైం లేదనేసి చేయలేదు. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాం మొత్తం మిక్స్ కలిపేసి అయితే అందులో అన్నీ అల్లము అలాగే మసాలాలు ఉంటాయి కదా, దానికి సంబంధించినవి మొత్తం వేసి కలిపి ఫ్రిడ్జ్లోనైతే స్టోర్ చేసుకున్నా. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే బాస్మతి రైస్ బగారా అయితే వండిన. ఇది వచ్చేసి వైట్ రైస్ బగారా వండిన బాస్మతి రైస్. ఇంకా ఇదేమో చికెన్ చికెన్ కర్రీ వండిన. అక్కడైతే ఇగో ఫిష్ అవుతూ ఉన్నాయి చూడండి. మీరేం స్పెషల్ చేసుకున్నారు ఏంటనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఈరోజు ఇంకా స్పెషల్ ఏంటంటే అత్తమ్మ వచ్చిందనమాట ఊరి నుంచి అయితే. ఈరోజు సాయంత్రం మార్నింగ్ బయలుదేరింది, ఇక్కడికి వచ్చేసరికి ఈవినింగ్ అయిందనమాట. అత్తమ్మ అయితే వచ్చింది, ఇంక అందుకే మేమైతే ఇవి స్టోర్ చేసి అట్లనే ఉంచినాం ఫ్రిడ్జ్లోనైతే. ఇక అత్తమ్మ అయితే వచ్చింది కదా అనేసి ఫ్రై చేస్తున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.